విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము తులా రాశి వారికి సిక్స్టీన్త్ జనవరి నుంచి థర్టీ ఫస్ట్ జనవరి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న గ్రహస్థితుల ఆధారంగా ఈ రాశి ఫలాలు మీకోసం నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకంలో దశాంతర్దశ గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని దీనికి దానికి మ్యాచింగ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. నేను చెప్పబోయే రాశి ఫలాల లోపల సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ జరిగే అవకాశం చాలా బలంగా అయితే ఉండబోతుంది. ఇక మిగతా థర్టీ ఫైవ్ పర్సెంట్ కనుక చూసుకుంటే మీ జాతకంలో దశ అంతర్దశ అనుసారంగా జరుగుతుంటుంటాయి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఎవరైతే మన ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చూసుకున్నైతే తులారాశి వారికి ఈ పదిహేను రోజుల కోసం కేవలం నాలుగు ముఖ్యమైన విషయాలు చెప్పబోతున్నాను. ఈ నాలుగు ముఖ్యమైన విషయాలు కనుక మీరు చాలా పాటించినట్లయితే, దీని అనుసారంగా కనుక మీరు నడుచుకున్నట్లయితే ఇబ్బంది అయితే ఎక్కువైతే ఉండదు. ఫస్ట్ పాయింట్, ఫైనాన్షియల్ కండిషన్ కనుక చూసుకున్నట్లయితే తులారాశి వారికి ఈ పదిహేను రోజుల వరకు ఫైనాన్షియల్ కండిషన్ మీకోసం చాలా బాగానే ఉండబోతుంది. ఆర్థిక క్షేత్రాల లోపల చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా సరే చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా సరే కానీ ఎంతో కాస్త మీకు అవసరానికి డబ్బు వచ్చే అవకాశం బలం అయితే చాలా బలంగా అయితే ఉండబోతుంది. అని ఒక విషయం ప్రత్యేకంగా ఎందుకు అలా అంటున్నా అంటే భాగ్యాధిపతి పైన దేవగురు బృహస్పతి తొమ్మిదో దృష్టి ప్రత్యేకంగా పరాక్రమ స్థానంలో ఉండడం వల్ల ఇది మీకోసం చాలా అనుకూలంగా అని చెప్పుకోవచ్చు. ఇత పూర్వం మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చి ఉన్నట్లయితే వాళ్ళ నుంచి డబ్బు తిరిగి రావడానికి ఏదైనా ప్రయత్నం చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాన్ని అలాగే కంటిన్యూ చేస్తూ ఉండండి. ప్రయత్నాన్ని అయితే అస్సలు ఆపకండి. ఎందుకంటే రవి రాశి నుంచి చతుర్థ స్థానంలో ఉండడం వల్ల కాస్త ఏంటంటే కుటుంబ సభ్యుల వల్ల కాస్త మీ ఇన్కమ్ సోర్స్ లోపల కాస్త ఖర్చు ఎక్కువ పెరిగే అవకాశం అయితే ఉండబోతుంది. అంటే మీకు ఏదైతే ఇన్కమ్ సోర్సెస్ ఉన్నాయో ఆ సోర్సెస్ లోపల కాస్త కుటుంబ ప్రాబ్లం వల్ల, ఫ్యామిలీ ప్రాబ్లం వల్ల ఆ సోర్సెస్ లోపల కాస్త దెబ్బతినే అవకాశం అయితే ఉండబోతుంది. కాస్త ఫ్యామిలీ నుంచి కాస్త ఇబ్బంది పరిస్థితి అయితే ఉండబోతుంది. Second point, రాబోయే రోజుల్లో తులారాశి వారు ఎవరైనా కావచ్చు, మీ మదర్ ఆరోగ్యం ముందు నుంచి ఏదైనా ప్రాబ్లంలో కనుక ఉన్నట్లయితే ఆ ప్రాబ్లం మరీ ఎక్కువ పెరిగే అవకాశం అయితే ఉండబోతుంది. ఇక్కడ ఎలాంటి రకమైన పక్షపాతం లేకుండా ఈ విషయం అయితే నేను చెప్పబోతున్నాను. ఎందుకంటే చతుర్థ స్థానం కనుక మీరు చూసుకున్నట్లయితే ప్రస్తుత ఈ సమయకాలం పాపకర్తరి యోగంలో ఉంది. అంటే ఒక పక్కన తృతీయ స్థానంలో కుజుడు, పంచమ స్థానంలో శని, చతుర్థ భావంలో రవి రావడం వల్ల ఈ చతుర్థ భావం ఏదైతే ఉందో ఇది పాపకర్తరి యోగంలో ఉండడం వల్ల మీ మీ మదర్ ఆరోగ్యం అంతా అనుకూలంగా ఉండే అవకాశం అయితే కనిపించలేదు. ఏదో ఒక రకమైన వాళ్ళ హెల్త్ లోపల ప్రాబ్లం ఉండబోతున్నాయి. కుదిరినట్లయితే కాస్త డాక్టర్ తప్పకుండా సంప్రదించండి. డాక్టర్ ఏం చెప్తారో దాన్ని ఆ నియమాలు తప్పకుండా పాటించడానికి ప్రయత్నించండి. ఎందుకంటే సప్తమ స్థా చతుర్థ స్థానం నుంచి అష్టమాధిపతి రవి చతుర్థ స్థానంలో గోచరం చేసుకోవడం వల్ల ఇది వాళ్ళ ప్రత్యేకంగా వాళ్ళ హెల్త్ కోసం ఇండికేషన్ అయితే చేస్తుంది. అని దీని ప్రభావం మీ కార్యక్షేత్రం పైన పడుద్ది అంటే తప్పకుండా పడుద్ది. ఎవరైతే ప్రత్యేకంగా రాజకీయ క్షేత్రాల లోపల ఉన్నారో మీరు ప్రజల కోసం ఇచ్చిన హామీ ఏదైనా కావచ్చు, ఆ హామీ పూర్తి చేసిన తర్వాతే మీరు వాళ్ళతో మాట్లాడడానికి వెళ్ళండి. లేకపోతే మీ పేరు చెడిపోయే అవకాశం చాలా బలంగా అయితే కనబడబోతుంది. థర్డ్ పాయింట్, తులారాశి వారి విద్యార్థులు ఎవరైనా కావచ్చు, ఆ విద్యార్థుల కార్యక్షేత్రాల లోపల కెరియర్ లోపల ఏదైనా వ్యక్తిగతంగా ఏదైనా ఇంప్రూవ్ చేసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా చేసుకోండి. కానీ మీరు ఏదైతే ప్రయత్నిస్తున్నారో ఆ ప్రయత్నం అంత సరిగ్గా అయితే కనిపించట్లేదు. ఏ విధంగా ప్రయత్నం అయితే అవసరమో ఆ విధంగా ప్రయత్నం అయితే తులారాశి విద్యార్థులకి కనిపించట్లేదు. కాబట్టి మీరు కాస్త సరైన దారిలో వెళ్ళడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇప్పుడు తులారాశి వారు కనుక చూసుకున్నట్లయితే మీరు ఒక రాంగ్ ట్రాక్లో వచ్చారు. రాంగ్ ట్రాక్లో రావడం వల్ల మీరేం చేస్తున్నారు మీకు సరిగ్గా అర్థం అవ్వట్లేదు. రోజులు గడిచిపోతున్నాయి తప్ప వ్యక్తిగతంగా ఎలాంటి రకమైన మార్పు అయితే మీ జీవితం లోపల కనిపించట్లేదు. ఆ కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాల కోసం అయితే మీరు సంతోషం పడుతున్నారు. ఆ ప్రేమ జీవితంలో కావచ్చు, ఎంటర్టైన్మెంట్ జీవితంలో కావచ్చు, ఇలా ఇలా కొన్ని అంటే గడిచిపోతున్నాయి తప్ప వ్యక్తిగతంగా ఏదైనా సాధించిందని అయితే ఏం కనిపించట్లేదు. కాబట్టి కెరియర్ పైన దృష్టి కనుక మీ సరిగ్గా బలంగా ఉన్నట్లయితే అది ముందుకు తీసుకురావడానికి ప్రయత్నించండి. Be alert. నేను ఎందుకు చెప్తున్నా అంటే చతుర్థ స్థానంలో రవి రావడం వల్ల మీకు ఏంటంటే మీ జీవితం మొత్తం మారే రోజులు రాబోయే రోజులు ఉండబోతున్నాయి. కాబట్టి ఆ సన్నివేశాల లోపల చెప్పడానికి ముఖ్యమైన అవసరం కాబట్టి చెప్పబోతున్నాను. మీ రాశాధిపతి తృతీయ స్థానంలో ఉండడం వల్ల ఏదైనా ప్రయత్నం మొదలు పెట్టినా కూడా ఆ ప్రయత్నం లోపల పది మందికి సలహా తీసుకోండి. నేను చేసే పని సరిగ్గానా రైటా రాంగా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. నేను చేసేది రైటే అని ఇలాంటి ఆలోచనలో కనుక మీరు ఉన్నట్లయితే మీరు తెలుసుకొని మీరు ఏదో తప్పు తప్పకుండా చేస్తున్నారని. Last point, fourth point, తులారాశి వారు ఎవరైనా కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ప్రొఫెషనల్గా కావచ్చు, పర్లేదు నార్మల్గానే ఉండబోతుంది. పర్లేదు నార్మల్గా ఉండబోతుంది. మరి అంత గట్టిగా, మరి అంత ఎక్స్ట్రాడినరీగా, మరి అంత అద్భుతంగా అయితే నేను చెప్పను. ఎందుకంటే సమయం అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. కాబట్టి జాగ్రత్తగా నడిచి చూసుకోవడానికి ఉండడానికి ప్రయత్నించండి. తొందరపాటు ఎలాంటి విషయాలు అసలు చేయకండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇది తులారాశి ప్రత్యేకంగా వాయుతత్వ రాశి కాబట్టి మీ సీక్రెట్స్ మీ సీక్రెట్స్ మీ రహస్యాలు ఏవైతే ఉన్నాయో దాని గురించి ఎవరితో ఎక్కువ చర్చించుకోకండి.
ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే నోట్లో మాట ఆగలేకపోవడం వల్ల మనం ఏం మాట్లాడుతుంటామో, మనం ఏం చేస్తున్నామో మనకు కూడా సరిగ్గా అర్థం అవ్వదు. తర్వాత అంత గడిచిపోయిన తర్వాత అయ్యో తప్పు చేశాను, తప్పు జరిగిందో, ఇలా చేసే కాకుండే ఇలా మీకే తర్వాత మీరు పశ్చాత్తాపం పడతారు. దానికన్నా ముందు ఏంటంటే మౌనంగా ఉండండి, శాంతంగా ఉండండి. మీ పని పట్ల మీరు ఎక్కువ ధ్యాస దృష్టి పెట్టండి, అన్ని సరిగ్గానే జరుగుతాయి. ప్రయత్నాన్ని అస్సలు ఆపకండి. ఆ ప్రయత్నం ఏదైనా కావచ్చు, ఏ ఫీల్డ్లో అయినా కావచ్చు, కానీ ప్రయత్నాన్ని అయితే అస్సలు ఆపకండి. ప్రతిరోజు సిద్ధకుంజికా స్తోత్రాన్ని పదకొండు సార్లు చదువుకోండి. సిద్ధకుంజికా స్తోత్రం ప్రతిరోజు పదకొండు సార్లు చదువుకోండి చాలు. శ్రీమాత్రే నమః.